వాళ్ళు పంపుతారు, నా దగ్గర అది అలాంటి ఆప్షన్ లేదు. వాళ్ళు డబ్బులు పంపుతారు కాబట్టి మాకు క్యాష్ ఇవ్వండి అని చెప్తే వీళ్ళు, నేను ఇందాక చెప్పింది మా సార్ వచ్చినప్పుడు, మరీ ఉదార స్వభావం ఉండాలి. ఏదన్నా ఉంటే మీ జేబులో ఉన్న 500 ఇచ్చేయండి, లేదా 1000 ఇచ్చేయండి. ఇలాంటి దుస్సాహసాలు ఇళ్ళకెళ్ళి చేయకండి.
ఇప్పుడు సీనియర్ సిటిజన్ ఏమవుతుంది?
అదేం చేసిండ్రు, అవి పోయి వాళ్ళ అకౌంట్లు మొత్తం ఖాళీ అయిపోయింది.
అదే ఇది Digital arrest.
వాళ్ళ ఆ నుంచి ఫోన్పే కొట్టిండ్రు, వచ్చినాయి చూసుకున్నారు. తర్వాత వీళ్ళు క్యాష్ ఇచ్చేసిండ్రు. ఇచ్చేసిన వాళ్ళు ఎక్కడోళ్ళో తెలియదు, వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. తర్వాత చూస్తే ఏం చేసిండ్రు, మొత్తము వాళ్ళ ఉన్న అకౌంట్లో, ఈ అమ్మాయి అకౌంట్లో, ఆ అకౌంట్లో వీళ్ళు కొట్టినే కాక మిగతా కూడా వెళ్ళిపోయింది. అందుకొరకు ఎవరన్నా వచ్చి అయ్యా అయ్యా నా పరిస్థితి ఇట్లా అంటే మీకు దయ అనిపిస్తే 100, 200, 500 జేబు నుండి ఇచ్చేయండి, కానీ ఫోన్పేలు అనేది ఎవరికి చేయకండి. తెలియని వ్యక్తులకు ఫోన్పే చేయకండి. నేను క్యాష్ ఇస్తా జర ఫోన్పే అంటే వాడు క్యాష్ ఇస్తాడు, ఫోన్పే చేస్తే ఇవన్నీ పోతాయి.
ఇప్పుడు ఈ డిజిటల్ అరెస్ట్ అంటే తెలుసా మీకు ఎవరికైనా? విన్నారా? ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ చేసి అయిపోయి బాగా డబ్బులు ఓడగొట్టుకుంటున్నారని వచ్చింది, పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది. విన్నారా ఎప్పుడన్నా?
విన్నా.
చెప్తారా ఎవరన్నా? తెలుసా? ఏమైనా ఐడియా ఉందా? ఇదే ఇప్పుడు మీ వాళ్ళు ఇప్పుడు ఇదే ఏదైనా ఫ్రాడ్ జరిగింది, మీ వాళ్ళు మీ పిల్లలకి ఇట్లా జరిగింది, లేదంటే నువ్వు ఏదైనా చేసినావని వీడియో కాల్ చేస్తారు. అవతల వ్యక్తి ఇట్లా యూనిఫామ్లు ఉంటాడు, పోలీస్ డ్రెస్సులు వేసుకునే ఉంటాడు, వేసుకొని నీకు వీడియో కాల్ చేస్తాడు నీకు.
అవును, వీడియో కాల్.